ఆయనకి రాజకీయ భిక్ష పెట్టింది కాకాని గౌతమ్. ఆయన మాత్రం దుర్మార్గంగా ప్రవర్తించినాడు. ఆయన దోచుకోవడం తప్ప అసలు ఎవరిని ప్రశాంతంగా బతకనీలే. అందుకే నేను పొదలకూరు ప్రజలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తుండా, మీకు కండలేరు ఎడం కాలువ లిఫ్ట్, మిట్ట కాలువ తేకముందు ఆ పొలాల పరిస్థితి ఏంటి, నిమ్మ తోటల పరిస్థితి ఏంటి, అది తెచ్చిన తర్వాత పరిస్థితి ఏంటి, దక్షిణ కాలువ ఎన్ని వేల ఎకరాలకి నీళ్లు తెచ్చాను నేను. ఈరోజు చెరువుల్లో మీరు పంటలు పండించుకున్నారంటే కారణం ఎవరు? అది తప్పైతే మీ ఇష్టం, మళ్ళీ కూడా ఓడించండి. ఇప్పటికి 3 సార్లు ఓడించినారు. హాస్పిటల్ పాడుపడిపోయిన హాస్పిటల్, కొత్త హాస్పిటల్ 3 కోట్ల 80 లక్షలతో కట్టించానంటే ఆలోచించండి. ఐటీఐ కాలేజ్ 3 కోట్ల చిల్లర, అగ్రికల్చర్ దాంట్లో 3 కోట్ల చిల్లర, 24 కోట్లు కొత్త lemon gardens, mega water plant 4 కోట్ల 70 లక్షలు పెట్టి mega water plant, AIIB Asian Infrastructure Investment Bank funds తెచ్చి కొత్త రోడ్లని వేయించాం. ఒక రోడ్డా, ఒక ప్యాకేజీలో వేయించాం. ఏఐఐబిలో చెరువులు యాక్సిలరేటెడ్ ఇరిగేషన్ బెనిఫిట్ స్కీమ్ లో తెచ్చి తాడిపత్రి పెద్ద చెరువు 3 కోట్లు, చిన్న చెరువు కోటి ఇట్లా చేశాం. చెక్ డ్యామ్స్ కట్టించాం. 8 టీఎంసీలు ఉన్నప్పుడు ఎకరా ఎండిపోకుండా పండించావు. నువ్వు 13.5 టీఎంసీ ఉంటే 12,000 ఎకరాలు బీడు పెట్టావు. దక్షిణ కాలువలో బీడు పెట్టావు. 33 టీఎంసీ ఉంటే నేను అనేది పొదలకూరు ప్రజలకి, రైతు బిడ్డలకి, రైతులకి, అన్నదమ్ముళ్ళకి, పొదలకూరులో లాకప్ డెత్ ఎవరు చేయించారు? 40 మంది పోలీసులు పెట్టి శవాన్ని, ఉదయగిరి నారాయణ శవాన్ని ఎవరు తగలబెట్టించారు? ఎవరు ఆత్మహత్య కింద చిత్రీకరించారు? ఆ కుటుంబాన్ని ఆదుకునేదానికి ఢిల్లీకి పోయి ఎవరు ఆదుకున్నారు? ఈ రోజు అమ్మాయికి ప్రభుత్వ ఉద్యోగం ఎవరిప్పించారు? ఇవన్నీ దళితులు, రైతులు, పేదోళ్ళు అందరూ ఒక్కసారి ఆలోచించండి. ఇంకేం చేయాలో చెప్పండి, చెప్పండి. ఇవన్నీ నేను చేయటం తప్పు అంటే మళ్ళీ వేసుకోండి ఆయనకే. ఇప్పుడు అన్న వెంకటేశ్వర్లు గారు చెప్తున్నారు, ఎంత నరకం, వీళ్ళని కొట్టి మిరప్పొడి కొట్టి వాళ్ళ ఇళ్ల దగ్గర పోలీసులు కాపలా పెట్టి ఈయన హాస్పిటల్కి పోయి రికవరీ కావాల్సిన పరిస్థితి. 10 ఎకరాలు నువ్వు పోలీసులు పెట్టి నువ్వు కోత కోయిస్తావు. ఎంఆర్ఓలు, ఎస్ఐలు, సిఐలు కాకాని గోవర్ధన్ రెడ్డి దగ్గర కూలోళ్ళు అయిపోయినారు. కూలోళ్ళు కూడా అంత ఏదో పనులు చేయరు, అటువంటి పనులు చేశారు. ఎంఆర్ఓలతో కూడా ఇద్దరు ఎంఆర్ఓలు సస్పెండ్ అయినా వాళ్ళకి బుద్ధి రాలే. 5 మంది జైలుకి పోయినా బుద్ధి రాలే. 7 మందిని కల్తీ మద్యంతో చంపాడు. 7 మందిని.
నా మీద 1000 కోట్లు ఆస్తులు పెట్టి తయారు చేయించిన వాడు జైలుకి పోయారు. ఈయన మాత్రం సుప్రీంకోర్టుకు పోయి బెయిల్ తెచ్చుకున్నాడు. నకిలీ మద్యంలో ఈయన తోటి ముద్దాయి అప్పు జైల్లో తెచ్చిపోయినాడు. ఈయన తోటి ముద్దాయి ఈయన కేసులో ఈయన మాత్రం బెయిల్ తెచ్చుకొని హ్యాపీగా కూర్చో ఉన్నాడు. ఎవరయ్యా చెరువులు మొత్తం గనులు ఇసుక వేల కోట్ల రూపాయలు నువ్వు కృష్ణపట్నం కంటైనర్ పోర్టు తరిమేశావు. ఇవన్నీ కరెక్ట్ అనుకుంటే ఆయనకే ఓట్లేండి, లేదనుకుంటే మీ కుటుంబ సభ్యుడిగా ఈ ఒక్కసారి నన్ను గెలిపించండి. నా జీవితం మీకు అంకితం చేశా. పార్టీ మారలే, నియోజకవర్గం మారలే. నియోజకవర్గం కాదు, జిల్లాకి రాష్ట్రంలో అనేక ఉపయోగపడే పరిస్థితులు తెచ్చాను. ఒక అగ్రికల్చర్ మినిస్టర్ అయినా, ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అయినా, ఒక యూత్ సర్వీసెస్ అయినా, ఒక ఇన్ఫర్మేషన్ అయినా ఒక గుర్తింపు ఉండేటట్టుగా నేను సేవలు చేశా. ఆయన మాదిరిగా బ్యాడ్ మార్కులు వేసుకోలే. ఊరు దాటిపోలే ఆయన అగ్రికల్చర్ మినిస్టర్గా. కరువు వచ్చినా, ఇది వరదలు వచ్చినా సర్వేపల్లి గనులు, ఇసుక, టోల్ గేట్లు కాసుకొని కూర్చున్నాడు తప్ప నువ్వు అగ్రికల్చర్ మినిస్టర్గా నీ రోల్ ఏందో చెప్పు. నేను చెప్తా. నేషనల్ లెవెల్లో రికార్డ్స్ తెచ్చా. కానీ నేను ఇప్పటికే అలసిపోయి ఉండా. దయచేసి దయచేసి నేను విజ్ఞప్తి చేస్తుండా, పొదలకూరు మండలం వాళ్ళకి చెప్తుండా, నియోజకవర్గం వాళ్ళకి చెప్తుండా, ఈ ఒక్కసారి నన్ను గెలిపించండి, మీ రుణం తీర్చుకుంటా. అది యాక్ట్ పంపిస్తారా?